జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 930వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు అనంత నిత్య మహిషి. ఓం అనంత నిత్య మహిష్యై నమః. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఇది శృతి ప్రమాణం. అంటే పరమేశ్వరుడికి ఏంటి పేరు? అనంతుడు అని పేరు. ఆది అంతము లేనటువంటి వాడు అని అర్థం. ఈ అనంతుడు జగత్తు నేలేటటువంటి రాజాధిరాజు అన్నమాట. ఆయన వద్దే ఎల్లప్పుడూ ఉండేటటువంటి పట్టపురాణి. అంటే ఎలా అయితే సూర్యుడిని సూర్యుని ప్రభ ఎలా వదిలి ఉండదో, రాముడిని సీతమ్మ ఎలా వదిలి ఉండదో, అలాగే నిరంతరం పరమాత్మను అంటిపెట్టుకుండి ఉండేటటువంటి పట్ట మహిషి శ్రీ మహారాణి, పట్టపు రాణి శ్రీలక్ష్మి, అంతము లేకుండా నిరంతరము ప్రపంచ పాలనం చేసేటటువంటి మహారాణి అని అర్థం. అమ్మవారి యొక్క నామాన్ని ముందుగా ఓంకారం చివరిలో నమః పదాన్ని జోడించి 11 సార్లు నామాన్ని పలుకుదాం. ఓం అనంత నిత్య మహిష్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
సంజీవిని ముద్ర అంటే సర్వరోగ నివారణ ముద్ర. మనకి ఏ సమస్య వచ్చినా అర్థం కాకపోతే ఈ సంజీవిని ముద్ర వేస్తే ఆ సమస్యలు దూరం అవుతాయి. దానికి ఏ విధంగా చేయాలో ముందు తెలుసుకుందాం. చేసే ముందుగా చేతులు చక్కగా శుభ్రం కడుక్కోవాలి. గోల్డ్ ఉంటే పని చేయవు ఏ ముద్ర కానీ. గోల్డ్ క్లియర్ ఉండాలి, గోల్డ్ ఉండకూడదు. స్ట్రైట్గా కూర్చోవాలి, నడుము తల తిన్నగా ఉండాలి. మీరు ఏ విధంగా కూర్చోండి పర్లేదు, కూర్చొని స్థితిలో నడుము తల తిన్నగా ఉండాలి. సంజీవిని ముద్రకి రెండు చేతులతో చేయాలి. ఏ ముద్ర వేసినా రెండు చేతులతో చేయాలి. చూపుడు వేలుని మూసి బొటన వేలు మొదల భాగంలో ఇక్కడ ఈ భాగంలో ఉంచుతాం. బొటన వేలుని కొద్దిగా ఇలా అంటే లాక్ అవుతుంది.
అప్పుడు బొటన వేలుని కొద్దిగా మూసి మధ్య వేలు రెండు కలిపి ఉంచాలి. అంటే మధ్య వేలు ఉంగరపు వేలు టచ్ చేసి ఉంచుతాయి, చిటికిన వేలు తిన్నగా ఉంటుంది. ఇది సంజీవిని ముద్ర. రెండో చేయి చూడండి, చూపుడు వేలు మూసి పెడతాం, బొటన వేలుని కొంచెం వంచుతాం, మధ్య వేలు చిటికిన వేలు ఉంగరపు వేలు టచ్ చేసి చిటికిన వేలు తిన్నగా ఉంటుంది. అరచేతులు ఆకాశం వైపు ఈ విధంగా ఉంటే దీన్నే సంజీవిని ముద్ర అంటారు. లేకపోతే దీన్ని అపాన వాయు ముద్ర కూడా అంటారు. కొంతమంది దీన్ని హృదయ ముద్ర కూడా అంటారు. ఈ ముద్ర వేస్తే హార్ట్ అటాక్ లాంటి ప్రాబ్లమ్స్ చాలా వేగంగా తగ్గిస్తుంది. ఎవరికైనా ముందు నేర్చుకుంటే మంచిది ఈ ముద్రని. ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళని వేయమంటే ముద్ర వేయలేరు, వాళ్ళ బాధలో ఉంటారు వాళ్ళు అక్కడ కనుక. ముందుగా నేర్చుకోవాలి, వేలు ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా ఈ ముద్ర వేయాలని తెలుసుకోవాలి. ఇది ఎంత స్పీడ్గా పనిచేస్తుందంటే 10 సెకండ్ల లోపలే హార్ట్ అటాక్ని కంట్రోల్ చేయగలుగుతుంది. 10 సెకండ్లు అంటే ఎంత సమయం? 1 2 3 4 5 6 7 8 9 10 అనే లోపల హార్ట్ అటాక్ నార్మల్ అయిపోతుంది, లేచి కూర్చోగలుగుతారు సోఫాలో వాళ్ళు. తర్వాత ట్రీట్మెంట్ కంపల్సరీ ఉండాలి ఇందులో. అంత పవర్ఫుల్ ముద్ర. గుండె నొప్పిని, గుండె హార్ట్ అటాక్ని వెంటనే సెకండ్స్ మీద బాగు చేసే ముద్రనే సంజీవని ముద్ర అన్నారు. దీని మీద చాలా రీసెర్చ్ చేసిన మనుషుల్లో అప్పటి రోజుల్లో ఆచార్య కేశవదేవ్ గారు దీని మీద చాలా పెద్ద ఎక్కువ రీసెర్చ్ చేశారు. వందల మందిని దీన్ని బాగు చేశారు ఈ ముద్ర వలన. మరొకసారి చూడండి, చూపుడు వేళ్ళు మూసి ఉంచుతాం, బొటన మధ్య వేళ్ళు టచ్ చేసి ఉంచుతాం. అంటే బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు టచ్ చేసి చిటికిన వేలు తిన్నగా ఉంటే ఇలా పెడతాం. హార్ట్ మిస్బీటింగ్ అయినా, హార్ట్ అటాక్ వచ్చినా, హార్ట్ ఎన్లార్జ్ అయినా, ఎటువంటి సమస్య అయినా కానీ గుండెకి కన్నం ఉంటే మాత్రం తప్పకుండా ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ ముద్రలతో పనిచేయదు. గుండెకి ఎంత బాగా హెల్ప్ చేస్తుందంటే అంత మంచి ముద్ర ఇది సంజీవని ముద్ర. ఆయాసాన్ని తగ్గిస్తుంది. కొంత దూరం నడవగానే ఆయాసం వస్తుంది కదా, అటువంటి తగ్గుతాయి, చెమటలు తగ్గుతాయి. ఎందుకు ఈ విధంగా పనిచేస్తుంది ఈ ముద్ర వలన సైంటిఫికల్లీ తెలుసుకుందాం, లేకపోతే మన పంచభూతాలు మన శరీరంలో ఉన్న పంచతత్వాలుగా తెలుసుకుందాం. చూడండి, బొటన వేలు అగ్నితత్వం. అగ్నితత్వం ఉంటేనే వేడి పుడుతుంది, వేడి పుడితేనే ప్రవాహ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. చూపుడు వేలు వాయుతత్వం. శరీరంలో చూపుడు వేలుని మూసేస్తే వాయుతత్వం తగ్గుతుంది కనుక ఎక్కడైతే గాలి పట్టేస్తుందో, గుండెని పట్టేస్తుందో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు దాన్ని చాలా క్లియర్ చేసే శక్తి దీనికి ఉంది. వేలు మొయ్యగానే అందరికీ ఆల్మోస్ట్ ఆల్ కడుపుకి ఛాతికి మధ్యలో ఇక్కడ పెయిన్ వస్తుంది, ఒక్కసారి గాలి పీలిస్తే పట్టేసినట్టు అవుతుంది. అది తగ్గిపోవాలంటే ఈ ముద్ర బాగా పనిచేస్తుంది. ఇలా పెట్టి ఈ చూపుడు వేలు మూసినప్పుడు వాయుతత్వం తగ్గుతుంది, అందుకు హార్ట్ అటాక్ అని నార్మల్ చేస్తుంది. బొటన వేలు మధ్యవేలు కలిపి ఉంచుతున్నాం ఇక్కడ సంజీవిని ముద్రలో. కలిపినప్పుడు మధ్యవేలు ఆకాశతత్వం అంటే ఖాళీ స్థలాన్ని పెంచగలుగుతుంది. పెంచి ఎంత కావాలో అంతే ఉంచి అక్కర్లేని తీసేయగలిగే శక్తి ఉంది. ఇది బ్యాలెన్స్. తిన్నగా పెడితే పెంచుతుంది, ఇలా పెడితే బ్యాలెన్స్ వస్తుంది. పృథ్వీతత్వం శరీరానికి కావాల్సిన విటమిన్స్, క్యాలరీస్ అన్నీ కరెక్ట్గా అందడానికి ఇది. జలతత్వాన్ని తిన్నగా ఉంచాం అంటే బాడీలో శరీరంలోని జలతత్వానికి అంటే జలం అంటే నీరు, నీరు అంటే పలచదనం, పలచదనం శరీరంలో ఉండేది ఏది? రక్తం. రక్తం ఇంకా పలచగా అయ్యి ఎంత చిన్న దారిలోనన్నా నరాల్లోంచి బయటకు వెళ్ళడానికి పనిచేసే శక్తి దీనికి ఉంది కనుక ఇది జలతత్వానికి సంబంధించింది కనుక ఈ విధంగా ఉంటాం. సంజీవిని ముద్రలో ఒక్కొక్క వేలు ఈ విధంగా పనిచేస్తుంది చూడండి, ఎంత బాగా హెల్ప్ చేస్తుంది హార్ట్ అటాక్ని. ఎప్పుడైనా అటువంటి సమస్య వచ్చినప్పుడు పెట్టి చూడండి. లేకపోతే గుండె వీక్గా ఉన్నా, గుండెకి ఎటువంటి సమస్య అయినా ఉండని, ఎన్లార్జ్ అయినా తక్కువైనా మిస్బీటింగ్ అయినా ఈ ముద్ర వేసి చూడండి, ఎటువంటి ఫలితాలు దక్కుతాయో. ఆశ్చర్యకరమైన రిజల్ట్స్ తెలుస్తాయి ఈ ముద్ర వలన. ఇది సంజీవిని ముద్ర. ప్రయత్నం చేసి చూడండి.